ఫ్రెండ్స్, ఇవాళ మనకి టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ELURU శ్రీరామ్ నగర్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఈ ఫ్లాట్ మనకు వచ్చేసరికి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట వీళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే రోడ్డు అయితే ఉంటుంది, థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఇదంతా కూడా మనకు వచ్చేసరికి హాల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ two by two double layer tiles అయితే ఇక్కడ వేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా అయితే ఈ లుకింగ్ ఎపీరియన్స్ అయితే రావడం జరిగింది. మనకి ఎంట్రన్స్ అంతా కూడా పెద్ద హాల్గా అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ మనకి చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్లో అయితే ఒక వాష్ బేసిన్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక వాల్ యూనిట్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ ఫ్లాట్స్ అయితే సేల్కి అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కిచెన్ కూడా చూడండి, మనకి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. అంతేకాకుండా గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా క్రాకరీ యూనిట్. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ వా ఇచ్చిన స్టోరేజ్ పర్పస్ కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగిందనమాట కిచెన్లో. ఇక్కడ మనకి కిచెన్ వాల్ టైల్స్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పైన కూడా చూడండి, స్టోరేజ్ స్పేస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి వాషింగ్ వాష్ ఏరియా అనమాట. ఇక్కడ మనకి అంట్లు తోముకోవడానికి, అంతేకాకుండా వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా అయితే ఇక్కడ వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఫ్రెండ్స్, మనకి ఈ వీడియో చూడడం వల్ల మీకు ప్లానింగ్ కూడా అర్థమవుతుంది అనమాట. చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి. ఎవరికైనా సరే ఫ్లాట్స్ తీసుకోవాలి అనే ఉద్దేశం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూసి ఖచ్చితంగా నన్ను అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి స్టార్టింగ్లో అయితే నా నెంబర్ అయితే ఉంటుంది, మన డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్. ఇది మీకు ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇంకా పెయింటింగ్ విషయానికి వచ్చేసరికి మనకి సింగిల్ కోటింగ్ పెయింటింగ్ అయితే వేయడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మనకి వాల్ రఫ్స్ అయితే ఇటు అయితే రావడం జరిగిందనమాట. దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి బాల్కనీ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వ్యూ అయితే కనబడుతుంది అనమాట, రోడ్ వ్యూ. అంతేకాకుండా మనకి ఇక్కడ బట్టలు కూడా ఆరేసుకునే విధంగా అయితే బాల్కనీ అయితే సెటప్ అయితే చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను.
ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మనకి ఇది ట్వెల్వ్ బై ట్వెల్వ్ అయితే ఉంటుందన్నమాట. ఈ బిల్డింగ్ ఎస్ఎఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ దాకా అయితే రావడం జరుగుతుందన్నమాట. మనకి వెంటిలేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వెంటిలేషన్ అయితే ఈ ఫ్లాట్కి అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఫ్రెండ్స్, ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే తీసుకునే ఉద్దేశం ఉంటే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా సరే ఇప్పుడే మన వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. Thanks for watching guys.
ELURU ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ELURU ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.